శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గజానన విజయము అధ్యాయం 1. ఎంగిలి విస్తరిలో మిగిలిన అన్నము మెతుకులు తింటున్న శ్రీ గజానన్ మహారాజ్. శ్రీ గణేశాయ నమః. జయ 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 హే గణపతి గౌరీపుత్ర మయూరేశ్వర. ఏ పని ప్రారంభించుటకైనను ముందు పెద్ద పెద్ద విద్వాంసులు, సాధువులు, యోగులు, సత్పురుషులు నిన్ను స్మరించక ముందుకు పోలేరు. నీ కృప కలిగినప్పుడు అన్ని బాధలు ఆపదలు అగ్ని స్పర్శ చేత దూది ఎలా భస్మమవుతుందో అలా ఇట్టే మాయమవుతాయి. అందుచేత నేను దాసగణు గజానన విజయ గ్రంథ రచయిత నీ ఆశీర్వచనము కృపాకటాక్షముల వలన ఈ గద్య రచన రసనిషేధంగా సాగిపోవాలని నిన్ను ప్రార్థిస్తున్నాను. నేను అజ్ఞానుడను, మందబుద్ధిని, నాలో కవితాశక్తి ఏమాత్రమూ లేదు. కానీ నీ కృప కలిగినచో నా ఈ కార్యము సఫలమవ్వగలదు. ఇక బ్రహ్మ యొక్క ప్రకృతి అయినట్టియు, కవివరుల ధ్యేయమూర్తి అయినట్టియు, వారిలో కవితా స్ఫూర్తిని కలిగించునట్టియు సరస్వతీదేవికి, బ్రహ్మకుమారి శారదాదేవికి సాష్టాంగ ప్రణామము చేస్తున్నాను. నేను నీ బిడ్డలాంటి వాడిని. నా గౌరవ మర్యాదలు కాపాడటం నీ చేతిలోనే ఉంది. నీ కృపా కటాక్షము వలన కుంటి గ్రుడ్డి పర్వతాలు కూడా ఎక్కేస్తారు. మూగవాడు అనర్గళంగా మాట్లాడగలుగుతాడు. అటువంటి నీ అవ్యాజమైన మహిమకు నా వలన ఎట్టి కళంకము రాకూడదు. అందువలన ఈ గ్రంథ రచన చెయ్యటానికి ఈ దాసగణుకి సాయపడు. ఇంకనూ ఓ పురాణ పురుష, పంఢరీపురాధీశ, ఓ పాండురంగా, సచ్చిదానంద రమేశ, దీనబంధో పాహిమాం. నీవు జగదాధారుడవు, చరాచర వ్యాప్తుడవు, కర్త ధర్మ నీవే, ఇంతేలా సర్వము నీవే. జగమునకు జననమునకు జనార్దుడవు, నీ ఒక్కడివే పరిపూర్ణుడవు, సగుణ నిర్గుణ రూప అభిమన్యుడవు. అట్టి నీ అగాధ మహిమను పెద్దలే తెలియగలేరు. ఇక ఈ దాసగణు ఎంతటివాడు? కానీ రాముని కృపా విశేషమున కపిగణములు కృష్ణ కృపారసముగా గోపబాలురు బలవంతులు అవలేదా? అట్టి ఏ కృపా విశేషములను పొందటానికి ధన సంపదలతో పని ఏమున్నది? అనన్య భక్తి ప్రపత్తులే నీ కృపా విశేషమును పొందుటకు చాలు కదా అని యోగులు మహాత్ములు విశదపరిచారు కదా. అదే నమ్మకంతో నీ శరణుజొచ్చాను. ఓ రమావరా, నాపై కొంత నీ కృపారసమును వెదజల్లుము. నీ గడప తొక్కిన వాడికి ఏమి ఇవ్వకుండా ఒట్టి చేతులలో వెనక్కి పంపకు. హే పండరిరాయా, నాపై దయతో ఈ యోగి పొంగోని చరిత్రను రచించుటలో సాయపడి నిర్విఘ్నంగా పూర్తి చేయించు. హే హే భవభయాంతక భవానీశ్వర శ్రీకంఠ గంగాధర ఓంకారరూప త్రయంబకేశ్వర, నీ అభయహస్తాన్ని నా మస్తకముపై ఉంచి నన్ను ఆశీర్వదించు. నీ అభయ ప్రదానము వలన కాలుని భయం కూడా కలగదు కదా. పరుషవేది స్పర్శ వలన లోహము కూడా బంగారమవుతుంది కదా. నీ కృపయే ఒక పరుషవేది కదా. నేనే ఇక ఆ లోహమునవుదును కదా. కాబట్టి నా వంటి ఆ బోధ బాలకునిపై ఇంచుక దయ చూపవే. నన్ను నీ కృపాపాత్రుణ్ణి చెయ్యక వెనుకకు పంపకు. సర్వశక్తి మంత్రుడవు నీవే అగుట వలన నన్ను కృప జూచుటే అంత కష్టమైన పని కాదు. కాబట్టి ఈ గ్రంథరచన సుగమం అవటానికి, పరిపూర్ణం అవటానికి నాకు సాయపడుము. కొల్హాపుర నివాసిని జగన్మాత జగదంబ నా కులదేవత కావున నా ఈ చేపట్టిన కార్యము సఫలమవటానికై ఆమె చరణార విందాలకు శిరసును ఉంచి నమస్కరిస్తున్నాను. శ్రీ దుర్గా, ఓ భవానీ, ఓ అపర్ణ, ఓ అంబా, ఓ మృడాణి, మీరందరూ ఈ దాసగుణిని ఆశీర్వదించండి. ఇక ఈ గజానన చరిత్రను గానము చెయ్యడానికి తగిన స్ఫూర్తినిమ్మని త్రిమూర్తి స్వరూపుడైన ఆ దత్తాత్రేయునకు నమస్కరిస్తున్నాను. శాండిల్యాది ఋషీశ్వరులకును, వశిష్ఠ గౌతమ పరాశరులకును, జ్ఞాన సూర్యుడాది శంకరులకును వందనము చేయుచున్నాను. ఇక ఈ దాసగణునిచే ఈ చరిత్ర వ్రాయించుటకై యోగి పురుషులను మహాత్ములను సవినయంగా ప్రార్థిస్తున్నాను. గహనీనాథులు, నివృత్తినాథులు, జ్ఞానేశ్వరులు, తుకారాము వీరందరూ భవబంధాన్ని ఛేదించి ముక్తిని ప్రసాదింపచేసేవారు. శ్రీ సమర్థ రామదాసులకు కూడా నా నమస్సులు. ఓ షిరిడి సాయిబాబా, పుణ్యపురుషుడైన వామన శాస్త్రి, ఈ దాసగణునకు అభయమియ్యండి. మీ పెద్దలందరి ఆశీర్వాదం వలనే నా ఈ కార్యము సఫలమవుతుంది. ఈ దాసగణుడు మీ చిన్ని పాపడు. నా నుండి ముఖం త్రిప్పుకోకండి. అసలైన మమకారమే బిడ్డలో మాటలు పలికిస్తుంది. మీకు నాకు గల ఈ సంబంధము తల్లి బిడ్డల బాంధవ్యం వంటిది. కలం అక్షరాలెన్నో వ్రాస్తుంది, కానీ కావ్యాలు వ్రాయలేదు కదా. కావ్యాలు వ్రాయటానికి ఒక సూత్రధారుడు కావాలి. అందుచేత ఓ ఋషిపుంగవులారా, ఓ మహాత్ములారా, మీరంతా నా కలానికి సూత్రధారులు కండి అని ఈ దాసగణు వేడుకుంటున్నాడు. ఓ శ్రోతలారా, జాగరూకులై స్థిర మనస్సు కలవారై ఈ యోగి పుంగవుని కథ నాలకించి మీ జీవితాలు ధన్యం చేసుకోండి. భూలోకంలో భ్రమించే ఈ యోగి పుంగవులు సాక్షాత్తు పరమేశ్వరుని స్వరూపాలు, వైరాగ్య సాగరులు. ఈ నశ్వర ప్రపంచము నుండి కాపాడి ముక్తిని ప్రసాదింపచేసే మహాత్ములు. ఈ మహాత్ముల పాదధూళిని స్వీకరించిన వారి శరణుజొచ్చిన శరణాగతుని జీవితం ధన్యమవుతుంది. అట్టి ఈ మహాత్ముని చరిత్రను ఏకాగ్ర చిత్తులై ఆలకించండి. ఇట్టి మహాత్ములెవ్వరూ నేటి వరకు ఎవ్వరినీ మోసగించలేదు. ఈ మహాత్ములు పారమార్థిక మార్గంలో పయనించే నిజమైన సాధకులకు సరి అయిన మార్గదర్శనం చేస్తారు. అట్టి మార్గదర్శనం లభించిన సాధకుని మానవ జీవితం ధన్యమవుతుంది. ఎవరైతే యోగులు మహాత్ములపై అచంచల భక్తి విశ్వాసాలు కలిగి ఉంటారో వారికి రుక్మిణీ వల్లభుడు ఎప్పుడూ రుణపడే ఉంటాడు. అందుచేత ఓ శ్రోతలారా, సావధానులై ఈ గజానన చరిత్రను ఆలకించండి. ఈ పుణ్య భారతావనిలో ఎందరో మహాత్ములు జన్మించారు. ఇట్టి అదృష్టం మరే దేశానికి కలగలేదేమో. అందుచేతనే ఒకప్పుడు ఈ భారతదేశంలో బంగారం పండేదట. దీనికి కారణం అనాది కాలంగా ఎందరో మహానుభావుల చరణాల విందాలు ఈ భూమిని పావనం చేయటం కావచ్చు. నారదుడు, ధ్రువుడు, కయాదు కుమారుడు, ఉద్ధవుడు, కుచేలుడు, సుభద్ర, వరుడు, మహాబలి, అంజనీ కుమారుడు, అజాతశత్రువు, ధర్మరాజాదులు సాధకులకు కల్పతరువు. ఆధ్యాత్మిక విద్యలో మేరువును బోలిన ఆ జగద్గురు శంకరాచార్యులు మొదలైన వారి పుణ్యభూమిపై జన్మించటమే మధ్వాచార్యులు, వల్లభాచార్యులు, రామానుజాచార్యులు మొదలైన ఆచార్యులెందరో ఆధ్యాత్మిక క్షేత్రంలో ఈ భారతావని యొక్క గౌరవాన్ని ఇముడింపజేశారు. నరసీ మెహతా, తులసీదాసు, కబీరు, కమాల్, సూరదాసు, గౌరాంగ ప్రభు మొదలైన వారు ఈ పవిత్ర భారతంలో జన్మించి చేసి చూపించిన లీలలను ఎవరైనా ఎంతని వర్ణించగలరు? రాజకన్య అయిన మీరాబాయి యొక్క ప్రభుభక్తిని వర్ణించటం సాధారణం మానవునికి అసఖ్యము. శేషశాయి అయిన విష్ణు భగవానుడు ఆమెకిచ్చిన విషాన్ని త్రాగి ఆమెను రక్షించాడు. గోరఖ్నాథులు, మత్స్యేంద్రనాథులు, జలంధరనాథులు, యోగీశ్వరులు ఎంతో మహత్తు కలిగిన వారు. వీరు కావించిన మానవ లీలలు నవనాథ భక్తిసారమనే గ్రంథములో వర్ణించబడ్డాయి. దుర్గమమైన సాధనా మార్గాన్ని వదిలి కేవలం భగవద్భక్తినే సాధన చేసి భగవత్ప్రాప్తిని పొందిన వారిలో నామదేవులు, నరహరి, కంసాలి, జానాబాయి, కాన్హోపాత్ర, సతీ సక్కుబాయి, జోగా మాలవాడు, సావతలమాలి, కూర్మదాసు, దామాజీ పంతు మొదలైన వారు ప్రముఖులు. దామాజీ పంత్ కోసం భగవంతుడు మాలవాడే బీదర్ రాజాస్థానానికి పోయి అతడు ఇవ్వవలసిన పైకం చెల్లించి రక్షించాడు. ముకుందరాజు, జనార్దనుడు, బోదలుడు, నిపట నిరంజనుడు, మొదలైన మహాత్ముల చరిత్రలను మహిపతిజీ గానం చెయ్యనే చేశారు. వీరిని గురించి ఇంకా తెలియటానికి భక్త విజయం, భక్తిమాల అనే గ్రంథాలు చదవండి. తరువాత యోగులైన వారిని గూర్చి నేను 3 గ్రంథాలలో సంక్షిప్తం చేశాను. పైన పేర్కొన్న వారి కోవకు చెందిన వారే ఈ గజానన్ మహారాజులును. వీరి ప్రభావం ప్రజలపైన ఎప్పుడూ ఉంటూనే వచ్చింది. నా సుకృతం వలన గజానన్ చరిత్రను గానం చేసే అదృష్టం నాకు కలిగింది. వారి తొలి దర్శన భాగ్యం నాకు అకోటో గ్రామంలో లభించింది. దారానికి ముందు మణులనెక్కించి చివరగా మేరుమణిని కూర్చినట్లుగా ఈ చరిత్రగానం చెయ్యటములో నా స్థితి ఏర్పడింది. విదర్భ దేశములోని పర్హాడ్ ప్రాంతంలో ఖాంగావ్ తహసీల్లో షేగావ్ అనే ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామం చిన్నదైనప్పటికీ ఒక విశిష్టమైన వ్యక్తి ఉండటం వలన దాని పేరు ప్రఖ్యాతులు నలుదిశలా వ్యాపించినై. ఆ షేగావ్ అనే సరోవరంలో గజానన రూపమైన కమలం వికసించి దాని సౌరభం నలుదిశలా వ్యాపించింది. ఆ గజానుల లీలలు నా స్వల్ప బుద్ధితో చెప్పదలిచాను. అట్టి గజానుల పాద పద్మముల ఎందు భక్తి శ్రద్ధలు ఉంచి ఈ చరిత్రను వినండి, మీరు ఉద్ధరింపబడతారు. గజానుల చరిత్ర మేఘము వంటిదైతే శ్రోతలు నెమళ్ళు కావాలి. చరిత్ర రూపమైన మేఘం వర్షించినట్లయితే శ్రోత రూపములో నెమళ్ళు ఆనందంతో పులకించి గంతులు వేస్తాయి, నాట్యం చేస్తాయి. షేగాం నివాసులెంత అదృష్టవంతులో, అందుకే వారికి గజానులు లభించారు. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఆ స్థలం మహాత్ముల పాదధూళిచే పవిత్రం చెయ్యబడదు అని అంటారు. భగవంతుని కంటే కూడా భక్తుడే శ్రేష్ఠుడు, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కార్తీక మాసంలో పండరిపురానికి రామచంద్ర పాటిల్ వచ్చి శ్రీ గజానుల చరిత్రను రాయమని కోరాడు. గజానుల చరిత్రను గానం చెయ్యాలనే కోరిక నాకెన్నాళ్లగానో ఉంది. కానీ ఎవరి చరిత్రను వ్రాయదలిచామో వారి సహవాసము నితాంతము ఉండాలి. కానీ నా దుర్భాగ్యవశాన అది నాకు లభించలేదు. అయినా సదవకాశం కలిగినప్పుడు భగవత్కృప ఏదో విధంగా లభిస్తుంది. ఇప్పుడు గజానన మహారాజులు రామచంద్ర పాటిల్ని నా దగ్గరకు పంపి నా కోరికను నెరవేర్చారు. గజాననులు వర్తమానంలోని మహాత్ములలో చూడామణి వంటివారు. మహారాజులు ఎక్కడ జన్మించారు, వారెక్కడి నుంచి వచ్చారు, వారే జాతి వారు, వీటిని గురించి ఎవరికీ తెలియదు. నిజానికి ఇలాంటి విషయాలు ఎలా తెలుస్తాయి? బ్రహ్మ ఎవరైనా ఈనాటి వరకు తెలుసుకోగలిగారా? బ్రహ్మను ఎవరైనా ఈనాటి వరకు తెలుసుకోగలిగారా? అసలు సిసలైన రత్నం దొరికినప్పుడు అన్నీ మరిచి దాని కాంతిపైనే తమ దృష్టిని కేంద్రీకరిస్తారు. గజానుల విషయంలో కూడా సరిగ్గా అదే అయింది. వారెవరు, ఎక్కడి నుండి వచ్చారు అనే విషయాలు ఎవ్వరికీ తెలియవు. గజానులు యువకులుగా శక సంవత్సరం 1800 మాఘ పాడ్య సప్తమి ఫిబ్రవరి 23, 1878 తిథి నాడు అకస్మాత్తుగా షేగాంలో ప్రత్యక్షమయ్యారు. గజానులు స్వామి సమర్థ రామదాసు గారి మూల నివాస స్థానమైన సజ్జన్గఢ్ నుంచి వచ్చారని అంటూ ఉంటారు. వీటికి ఆధారమేమీ లేదు. కానీ ఈ జనశృతిలో కొంత సత్యం ఉండవచ్చు. ఆ సమయంలో ప్రజలు పథభ్రష్టులై వివేకహీనులయ్యారు. అనేక రకాలైన ఆపదలను కష్టములను ఎదుర్కోవలసి వచ్చింది. ప్రజల ఈ దుస్థితి చూచి దేవుడే గజానుల రూపంలో అవతరించారేమో లోకోద్ధారణకై. భగవంతుడు ఏదో ఒక రూపంలో ఈ భూమిపై అవతరిస్తాడు. ఘోరక్నాథుడు బయట పారవేసిన పెంటలో జన్మించాడు. కానీఫ్నాథుడు చెవి నుండి జన్మిస్తే చాంగదేవుడు నీటి తూములో జన్మించాడు. గజానులు అవతారమెత్తటానికి కూడా అలాంటిదేదో రహస్యం ఉండవచ్చు. సిద్ధయోగులలో ఉండే లక్షణాలన్నీ గజానులలో కానవచ్చేవి. దీని అనుభవాన్ని పాఠకులు ముందు ముందు వీరి లీలల వలన తెలుసుకుంటారు. మాఘపద్య సప్తమి నాడు షేగాంలో ప్రవేశించి గజానులు చూపిన లీలలను నేనిప్పుడు చెబుతాను. పాతూర్కర్ వంశంలో దేవదాసు అనే ఒక సజ్జన మఠాధిపతి ఉండేవాడు. ఆయన గొప్ప ధార్మిక ప్రవృత్తి కలవాడు. కుమారుని గ్రహశాంతి కోసం బ్రాహ్మణులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాడు. భోజనానంతరం ఎంగిలి విస్తళ్లు బయట పారేశారు. ఆ ఎంగిలి విస్తళ్ల దగ్గరే సిద్ధుడైన యోగి గజానన్ మహారాజు కూర్చుని ఉన్నారు. ఉపాధి రహితుడవటం వలన ఆయన దగ్గర ఏ వస్తువు లేదు. నీరు త్రాగటానికి మాత్రం ఒక కమండలం ఉంది. చేతిలో సొంతంగా మట్టితో తయారు చేసిన కాల్చిన హుక్కా గొట్టం తప్ప ఇంకేమీ లేదు. కానీ ముఖమండలం శాంత గంభీరంగానూ దృష్టి నాసికాగ్రభాగాన నిలిపిన వారి తపోబలం అంగ ప్రత్యంగాల ద్వారా బహిర్గమవుతూ ప్రాతకాల బాలబాలుని ప్రకాశకిరణం వలె వెలిగిపోతూ ఉంది. విదేహుడు అవటం వలన దేహజ్ఞానం లేకపోవటం, ఆయన దిగంబరులుగా తిరిగేవారు. నేను నీవు అనే భేదభావము లేక పోవటం వలన వారి వృత్తి అభిన్నమైనది. నిరాసక్తులవటం వలన నోటికి రుచే లేకుండా పోయింది. అట్టి నిర్మోహి ఎంగిలి ఆకుల దగ్గర చేరి వాటిలో ఏదో వెతుకుతున్నారు. ఎంగిలి ఆకులలోని ఎంగిలి మెతుకులు ఏవైనా దొరికితే అమాంతం నోట్లో వేసుకునేవారు. అన్నం పరబ్రహ్మ స్వరూపమని ఎలుగెత్తి చెప్పటానికే ఈ లీల చేశారేమో. అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే విషయాన్ని శృతులు ఎలుగెత్తి చాటుతున్నాయి. ఉపనిషత్తుల్లో కూడా అన్నం బ్రహ్మేతి అని చెప్పబడింది. జీవితంలో అన్నం యొక్క మహత్తు చాలా ఉందని లోకులకు చెప్పటానికే గజానులు ఎంగిలి మెతుకలు తింటూ ఉండటం. కానీ మూఢమతులకు ఇది తెలిస్తే కదా, బంకట్లాల్ అగర్వాల్ అతని మిత్రుడైన దామోదర్ పంత్ కులకర్ణితో ఆ సమయాన అటుగా వచ్చాడు మహారాజు. గజానుల ఈ కర్తృత్వాన్ని చూసి ఇద్దరు ఆశ్చర్యచకితులై స్తబ్దులయ్యారు. వారు ఒక్కరితో ఒక్కరిలా అనుకోసాగారు, ఈయన వెర్రివాని పనులు చేస్తున్నారు. ఆ అన్నార్థి అయితే ఏదైనా అడగవచ్చు కదా. దేవదాసు సజ్జనుడు, తప్పకుండా ఏదో ఒకటి ఇచ్చి ఉండేవాడు. గుమ్మం దగ్గరకొచ్చిన యాచకుడు యజమాని ఇంటి నుండి విముఖుడై ఎప్పటికీ తిరిగిపోడు. ఇట్టి స్థితిలో ఈయన చేసే పనిలో ఏదో రహస్యం ఉండి ఉంటుంది. గజానుల ఈ పనిని చూస్తూ వారిద్దరూ కొంతసేపు నిలబడిపోయారు. వ్యాస మహర్షి భాగవతంలో విరక్తుడైన సాధువు అప్పుడప్పుడు పిచ్చివానిలా వ్యవహరిస్తాడు అని అన్నాడు. ఈయన చేసే పని పిచ్చివాని పనిలా కనపడినా వీరెవరో సిద్ధుడైన సాధువుగా గోచరిస్తున్నాడు. అటువైపు చాలామంది వస్తుండేవారు, వెడుతూ ఉండేవారు. కానీ వీరిద్దరూ తప్ప మరెవ్వరూ గజానుల వైపు కానీ వారి పనుల వైపు కానీ తమ దృష్టిని సారించలేదు. సామాన్యుల దృష్టిలో గాజుకి రత్నానికి భేదం ఉండదు కదా. అమూల్య రత్నాన్ని రత్నాల వ్యాపారి గుర్తించగలడు. కొంతసేపైన తరువాత బంకట్లాల్ అగర్వాల్ ఆ మహాత్ముని వైపు వెళ్ళాడు. వినమ్రుడై, స్వామి, ఈ ఎంగిలి ఆకుల్లోని ఎంగిలి మెతుకులు ఎందుకు తింటున్నారు? మీకు ఆకలిగా ఉన్నట్లయితే అన్నం సిద్ధం చేయిస్తాము అన్నాడు. స్వామి కావాలని కానీ వద్దని కానీ ఏమీ అనక వారిద్దరిపై తమ దృష్టిని సారించారు. వారిద్దరూ స్వామి శరీరం దివ్యమైన కాంతిపుంజంతో వెలిగిపోతూ ఉండటం గమనించారు. సుందరమైన కంఠం, దృఢ శరీర సౌష్ఠవం, విశాల వక్షస్థలం, భ్రుకుటి మధ్యమున స్థిరమై నిలిచిన దృష్టిని తిలకించారు. నిజమైన ఆనందంలో మునిగి ఉన్న ఆ దివ్య మంగళ విగ్రహాన్ని చూచి వారిద్దరూ మనస్సులోనే నమస్కరించారు. తరువాత వారు దేవదాసుని పిలిచి విషయాన్ని సవిస్తరంగా చెప్పి భోజన పాత్ర తెమ్మని కోరారు. దేవదాసు ఒక పళ్ళెంలో భోజన పదార్థాలన్నింటినీ వడ్డించి స్వామి ముందు ఉంచాడు. భోజన పళ్ళేరాన్ని చూచి స్వామి భోజనం చేయుట ప్రారంభించారు. వారికి భోజన పదార్థాలేవీ రుచించలేదు. బ్రహ్మరసాస్వాదాన్ని గ్రోలిన వారికి ఈ పదార్థాలు ఎందుకు రుచిస్తాయి? సార్వభౌముడైన రాజుకు కొద్దిపాటి బహుమతుల వలన సంతోషం కలుగుతుందా? స్వామి అన్ని పదార్థాలని కలిపివేసి నిరాసక్తతో భుజించి మాధ్యాహ్నిక జఠరాగ్నిని శాంతపరిచారు. ఇదంతా చూచిన బంకట్లాల్, మనం స్వామీజీని పిచ్చివాడనుకుని మహా అపరాధం చేశాము. శ్రీకృష్ణ సోదరి సుభద్రకై కృష్ణుని చెలికాడైన అర్జునుడు వెర్రివాడే ఏవేవో ప్రగల్భాలు పలికాడు కదా. అలానే ఈ యోగి పుంగవుడు ముక్తి రూపమైన సుభద్ర కోసమే ఇలా వెర్రివాడైనాడేమో. స్వామి పాద ధూళి చేత మన షేవ్గాం ఎంతో ధన్యమైంది. సూర్యుడు నడనెత్తిపైకి వచ్చిన కారణంగా వాయుమండలం తప్తమైంది. అందుచేత గగనములో విహరించే పక్షిగణాలు నీడ కోసం వృక్షాలను ఆశ్రయించాయి.
అలాంటి మండుటెండలో స్వామి బ్రహ్మానందములో లీనమై కూర్చుని ఉన్నారు. నిజంగా వారు బ్రహ్మయేనేమో అని అనిపిస్తుంది. స్వామి భోజనం చేశారు. కానీ నీటి కమండలం ఖాళీగా ఉండటం వారిద్దరూ గ్రహించారు. అందుచేత దామోదరుడు స్వామిని కమండలంలో నీరు లేదు, మీరు కోరినట్లయితే ఈ దాసుడు నీరు తెచ్చివ్వగలడు అన్నాడు. ఇది విని స్వామి మందహాసం చేసి ఏమన్నారో వినండి. మీకు అవసరమైతే తీసుకురండి. ఒకే బ్రహ్మ ఈ జగత్తులో అనేక రూపాల్లో నిండి ఉన్నాడు. నేను, నీవు అనే తేడా అక్కడ లేదు. కానీ లౌకిక ప్రపంచములో దేహధారణ కోసం కొన్ని వస్తువులు కావలసి ఉంటాయి. ఇప్పుడు అన్నం తిన్నాను కాబట్టి నీరు కూడా త్రాగటం తప్పదు. అందుచేత మీరు కావాలనుకుంటే నీటి ఏర్పాటు కూడా చెయ్యండి అన్నారు. ఇది వింటూనే కించిత్ సేవ చేయటానికి తగిన సమయం దొరికిందని ఇద్దరూ సంతోషించారు. ఎంతో ఉత్సాహంతో దామోదర్ పంత్ నీరు తేవటానికై దేవదాసు ఇంటి వైపు పరిగెత్తాడు. ఇక్కడ స్వామి నూతి దగ్గర పశువులకై ఉంచిన నీటిని త్రాగి తృప్తిగా బ్రేయోమని త్రేంపారు. ఇంతలో పంత్ పవిత్ర జలాన్ని తెచ్చి, స్వామి, మీరు త్రాగే నీరు మురికి నీరు, అవి పశువుల కోసం ఉపయోగించేవి, వాటిని త్రాగకండి అన్నాడు. అది విని స్వామి మందహాసం చేసి, అలాంటి లౌకికమైన మాటలు నాతో అనకండి. బ్రహ్మ సమస్త చరాచర వస్తువులలోనూ ఈ బ్రహ్మాండంలోనూ నిండి ఉన్నాడు. అక్కడ పవిత్రం అపవిత్రం, మంచి చెడు అనే తేడాలు ఉండవు. నీరు కూడా ఈశ్వరుడే. అంతేకాదు, దాన్ని త్రాగేవాడు కూడా ఈశ్వరుడే కదా. కానీ భగవంతుని లీలలు అతర్క్యమైనవి. వీటిని సామాన్య స్త్రీ పురుషులు తెలుసుకోలేరు. అందుచేత భగవంతుడు సర్వవ్యాపి అని తెలుసుకోవటానికి ప్రయత్నం చెయ్యి అన్నారు. స్వామి యొక్క అమృత వాక్కులు విని వారి విదేహ వృత్తిని చూచి ఇద్దరూ మనస్సులోనే అత్యంత ప్రసన్నులయ్యారు. ఇక నతమస్తకులై ప్రణామం చెయ్యబోతుండగా స్వామి వాయువేగంతో అక్కడి నుండి పరిగెత్తిపోయారు. వారి వాయువేగాన్ని ఆపగలవారెవరు? ద్వితీయ అధ్యాయములోని ముందు కథను సావధానులై ఆలకించండి. ఈ గజానన విజయమనే గ్రంథము శ్రోతలను ప్రసన్నులుగా ఉంచుకాక అని దాసగణు భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాడు. శ్రీ హరిహరార్పణమస్తు. శ్రీ హరిహరార్పణమస్తు. శుభం భవత్తు. ఇది ప్రథమోధ్యాయః సమాప్తః. జై సాయి మాస్టర్.